బాలు మీనా పెళ్లి రోజు సెలబ్రేషన్స్ పూర్తయ్యాయి. రూమ్ లేకపోవడంతో సుశీలమ్మ అందరికీ న్యాయం జరగాలంటూ తీర్పిచ్చి వెళ్లిపోయింది. మేడపై నిద్రపోయేందుకు వెళుతున్న మీనాకు క్యాంపింగ్ టెంట్ ఇస్తుంది. ఇదెందుకు అని అడిగితే నువ్వు బాలు మేడపై నిద్రపోతా అన్నారుగా, అందుకే తీసుకొచ్చాను అంటుంది. వర్షం రావడం లేదు కదా అని అంటుంది మీనా. అది వర్షం వచ్చినప్పుడు వేసుకునేందుకే కాదు, ఊరు వెళ్లినప్పుడు నువ్వు బాలు ఎందుకు మంచానికి గొడుగు అడ్డు పెట్టుకున్నారు అని అడుగుతుంది. సిగ్గుపడుతుంది మీనా. ఇదే కంటిన్యూ చెయ్యి అంటూ టెంట్ ఇచ్చి వెళ్లిపోతుంది శృతి. ఆ తర్వాత మేడపైకి చేరిన బాలు మీనా గువ్వ గోరింకల్లా ముచ్చట్లాడుకుంటారు. హాల్లో పడుకోవడం, అమ్మ విజులు ఊదుకుంటూ రావడం వల్ల ఎన్నో నైట్స్ వేస్ట్ అయ్యాయి అని బాలు గుర్తు చేసుకుంటాడు. తెల్లవారేసరికి ఇంట్లో మీటింగ్ పెడతారు సత్యం సుశీలమ్మ. మేడపై రూమ్ కట్టిస్తానని సత్యం అంటే ఎవ్వరూ ఒప్పుకోరు. బాలు మీనా కూడా మీ పెన్షన్ అమౌంట్ వేస్ట్ చేసుకోవద్దు అంటారు. ఇక ఏం చేద్దాం అని ఆలోచించిన సుశీలమ్మ ఓ సలహా చెప్తుంది. అందరికీ రూమ్ కావాలి కదా, అందుకే ఓ రూమ్ పెద్దవాళ్లకి వదిలేసి మిగిలిన రెండు రూమ్స్ రొటేషన్ పద్ధతిలో వాడుకోండి అనంటుంది సుశీలమ్మ. ఒక్కో వారం ఒక్కొక్కరు హాల్లో పడుకోవాలని సలహా ఇస్తుంది. ప్రభావతి ముందు ఒప్పుకోదు, కానీ సుశీలమ్మ గట్టిగా వార్నింగ్ ఇవ్వడంతో ఆగిపోతుంది. రవి శృతి సరే అన్నా మనోజ్ రోహిణి మాత్రం అయిష్టంగానే వ్యవహరిస్తారు. రోజులాగానే మీనా హాల్లో చాప వేస్తూ ఉంటుంది. శృతి వచ్చి ఎందుకిలా వేస్తున్నావు, ఈ వారం మనోజ్ రోహిణి బయట పడుకోవాలి కదా, మీరు రూంలోకి వెళ్ళాలి కదా అని అంటుంది. ఎవర్నీ ఇబ్బంది పెట్టడం నాకిష్టం లేదు అంటుంది మీనా. కాని బాలు ఒప్పుకోడు. శృతి కూడా ఈ విషయంలో తగ్గదు బాలు అంటుంది. మేడ మీదకెళ్లిన బాలు గట్టిగా డోర్ కొడతాడు. రోహిణి మనోజ్ లోపలుంటారు కాని డోరు తీయరు. మేం వస్తాం నువ్వు వెళ్ళు అంటారు. ఆ తర్వాత కిందికొచ్చి రచ్చ చేస్తుంది రోహిణి. కాని బాలు శృతి గట్టిగా మాట్లాడేసరికి నోరు మూసుకుంటుంది. ఎట్టకేలకు మేడపై రొమాన్స్ రూమ్కి చేరుతుంది. అయితే రూంలోకి వెళ్లినప్పుడు మీనా చాప వేస్తూ ఉంటుంది. ఇదేంటి ఇక్కడ మంచం ఉంది కదా, చాపెందుకు అంటాడు బాలు. అది మంది కాదు, వాళ్ళు పడుకునేది వద్దు, నేను చాపపై పడుకుంటాను, మీరు మంచం మీద పడుకోండి అనంటుంది. నేను ఆశపడేది నా మీనా పక్కన ప్రశాంతంగా నిద్రపోవాలని అంటాడు. చాపపై దిండు వేసుకుని పడుకుంటాడు. నీ తల నా గుండెల మీద పెట్టుకో అనంటాడు. బరువుగా ఉండదా అంటే ప్రేమకు బరువు తెలీదు అనంటాడు. అయితే ఫ్రిడ్జ్లో ఉన్న పువ్వులన్నీ తీసుకొచ్చి చుట్టేనా అనంటుంది. ముద్దబంతిలా ఉన్న నిన్ను చుట్టుకుని పడుకుంటాను అంటాడు బాలు. మరోవైపు ఫర్నిచర్ షాప్ని మనోజ్ పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేసేందుకు కాస్త టైం అడుగుతాడు ఓనర్. మనోజ్ ఏ పని సరిగ్గా చేయడు, సో నువ్వో కన్నేసి ఉంచు అని రోహిణి ఫ్రెండ్ హెచ్చరిస్తుంది. మనోజ్ మాత్రం ఆ సీట్లో కూర్చోవడంపైనే ఎక్కువ శ్రద్ధ చూపిస్తాడు. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ ముగుస్తుంది.